చాలా మందికి scrub typhus వ్యాధి పేరు కూడా తెలియకపోవడంతో ప్రజలు దాని గురించి తెలుసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. నేలపై ఉండే కొన్ని రకాల నల్లని నల్లి వంటి పురుగులు కాటేయడం ద్వారా ఈ వ్యాధి మనిషికి సోకుతుందని చెబుతున్నారు వనపర్తి ప్రముఖ వైద్యులు డాక్టర్ గంజి భాస్కర్ గారు. scrub typhus అనేది ఒక రకమైన జ్వరం. ఇది నల్లి కరిచినప్పుడు వస్తుంది. ఇది Orientia tsutsugamushi అనే bacteria వలన కలుగుతుంది. ఈ వ్యాధి సాధారణంగా అడవుల్లో, పొలాల్లో మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా కనిపిస్తుంది. నల్లి కరిచినప్పుడు ఆ ప్రదేశంలో ఒక చిన్న పుండు ఏర్పడుతుంది. దానిని ఎస్కార్ అంటారు. దీనితో పాటు జ్వరం, తలనొప్పి, కండరాల నొప్పి, దద్దుర్లు మరియు వాపు వంటి లక్షణాలు కనిపిస్తాయి. scrub typhus లక్షణాలు ఒక్కొక్కరిలో ఒక్కోలా ఉంటాయి. నల్లి కరిచిన చోట నల్లటి మచ్చ ఏర్పడడం, తీవ్రమైన జ్వరం మరియు దగ్గరలోని లింపు గ్రంథులు వాపు రావడం అనేవి ప్రధాన లక్షణాలు. వీటితో పాటు తలనొప్పి, కండరాల నొప్పులు, దద్దుర్లు, దగ్గు, కడుపులో నొప్పి, మానసిక స్థితిలో మార్పులు వంటి ఇతర లక్షణాలు కూడా కనిపిస్తాయి.
scrub typhus అనేది ఒక రకమైన bacteria వల్ల సంక్రమించే వ్యాధి. ఈ bacteria పేరు ఓరియంటా సుసుగామి. ఇది మెయిన్గా మైట్స్ అంటే చిన్న చిన్న కీటకాల ద్వారా, చిగ్గర్స్ అంటాం, వాటి ద్వారా ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది. ఎప్పుడైతే ఈ చిగ్గర్స్ లేదా కీటకాలు మనల్ని కరిచినప్పుడు వాటి సెలవు నుంచి ఈ bacteria మన బ్లడ్లోకి స్ప్రెడ్ అవుతుంది. స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఇనిషియల్గా అక్కడ ఒక చిన్న బొబ్బలాగా అవడము, అది కొన్ని రోజుల తర్వాతకి బ్లాక్ ఎస్కర్ అంటే నల్లటి ఒక మచ్చలాగా తయారవుతుంది. ఇదే మెయిన్ దానికి ఒక గుర్తింపు సంబంధించిన విషయం. ఎప్పుడైతే ఇలాంటి మచ్చ ఉంటుందో అప్పుడు ఆ వ్యక్తి ప్రాబబ్లీ scrub typhus ఇన్ఫెక్షన్కి scrub typhus ఇన్ఫెక్షన్ బారిన పడినట్టుగా గుర్తించారు.
దీనికి చికిత్స ఉంది.
దీనికి మెయిన్గా antibiotics ఇచ్చుకోవాలి, ఎందుకంటే ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాబట్టి. మొదటగా దీనికి మెయిన్గా వాడేది డాక్సీసైక్లిన్, ఇంకా అజిత్రోమైసిన్ టాబ్లెట్స్ని కూడా వాడుకోవచ్చు. అయితే పిల్లలు బిలో 11 years అలా ఉన్న వాళ్ళకి డాక్సీసైక్లిన్ ఇవ్వలేము కాబట్టి వాళ్ళకి అజిత్రోమైసిన్ ఇవ్వాలి. ప్రెగ్నెంట్ ఉమెన్స్లో కూడా అజిత్రోమైసిన్ ఇచ్చు. మిగిలిన అడల్ట్స్కి, మగవారికి కానీ నాన్ ప్రెగ్నెంట్ ఉమెన్కి కానీ మనము డాక్సీసైక్లిన్ ఇచ్చుకోవచ్చు.
ఆంధ్రప్రదేశ్లో scrub typhus అలజడి రేపుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా పదుల సంఖ్యలో కేసులు వెలుగులోకి రావడంతో ఆందోళన నెలకొంది.